One two three one two one two three.
Sports university కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకొని వస్తుంది. అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వస్తుంది. విద్యా విధానంలో మార్పులు జరుగుతూ ఉన్న క్రమంలో స్కిల్ యూనివర్సిటీ కూడా డెవలప్ చేయాలని చెప్పిన ఆలోచనతోటి ఈ విధంగా ప్రభుత్వాలు కూడా విద్యకు వైద్యానికి ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో మీరంతా కూడా ప్రైవేటు పాఠశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ప్రభుత్వ విధానాన్ని అవలంబి చేసుకొని పిల్లలకు చక్కటి చదువును చక్కటి సిలబస్ తోటి వారి జీవితాల్లో ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. చిన్నారులు చాలా మంది యువత పెడదారి పట్టకుండా ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పాలి. అంటే చెడు అనేది ఉండకుండా చూడేటువంటి కార్యక్రమం మన ముందు ఈరోజు నవదుర్గలుగా తల్లులు చక్కటి నృత్యంతో చెడు పైన మంచి విజయం ఏ విధంగా ఆనాడు ఆ రాక్షసుల్ని ఎదిరించి అమ్మవారు మనకు ఈరోజు మనకు ఆ రూపాలలో ఏ విధంగా చూపించిందో అదేవిధంగా మనం కూడా చెడు పైన మంచి మంచి విజయం సాధించే విధంగా మీరు కూడా తోటి విద్యార్థిని విద్యార్థితోటి స్నేహభావంతో ఉంటూ మీరంతా కూడా మంచిని స్వీకరిస్తూ చెడును చదిస్తూ చెడును వదిలేస్తూ మీరు చక్కగా మీ జీవితాల్లో రాణించాలని చెప్పని అనేక మంది దుర్గలు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలసరస్వతి, లలిత త్రిపుర సుందరిదేవి, గాయత్రి మాత దేవతల్లి, శారదాదేవి, ఈ విధంగా అంటే అందరు దేవతలు ఇక్కడ నవదుర్గలు ఇక్కడ ఏవైతే కనిపించారో అష్టలక్ష్ములను చూసినా ఈరోజు నవదుర్గులను కూడా ఇక్కడ చక్కటి వండర్ఫుల్ మరి నృత్యాన్ని చేసి రాక్షస సంహారం ఆనాడు మహిషాసుర మర్దిని దుర్గాదేవి చేసినటువంటి దాన్ని కూడా మనం కళ్ళ కట్టినట్టుగా ఇదంతా కూడా ఒక మెసేజ్ ఏంటంటే చెడు పైన మంచి విజయం. ఆనాటి నుంచి కూడా మనం పురాణాల్లో మహాభారతం చూసినా, రామాయణం చూసినా, మనం ఏ చరిత్ర చూసినప్పటికీ కూడా ప్రతి చరిత్రలో కూడా ప్రతి ఘట్టంలో కూడా మంచిని స్వీకరించమని చెప్పడానికి కోసం చూసేటువంటి కార్యక్రమాలు మనం కనిపిస్తుంటే పురాణాల్లో కూడా మనం చూసినప్పుడు సందర్భం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చైతన్య పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్రీడల్లో ఎవరైతే మీరు మొదటి, రెండో, మూడో బహుమతి సాధించుకుంటారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాని వారు మళ్ళీ మళ్ళీ ఆటలు ఆడి రేపు మళ్ళీ వచ్చే సంవత్సరంలో మొదటి బహుమతి సాధించుకునే వరకు ప్రయత్నం చేసే క్రమంలో మీరంతా కూడా ప్రయత్నం చేస్తూనే ఉండాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ, ఆధునికలు అంటే మన గతంలో మన పూ పూర్వీకులలో మల్ల యుద్ధం ఉండే ఆనాడు, అంటే ఆనాటి క్రీడలకు గ్రామీణ క్రీడలకు ఇప్పుడు ఆధునిక క్రీడ క్రికెట్తో పోటీపడే క్రమంలో కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. గ్రామీణ క్రీడలు మర్చిపోకుండా కబడ్డీ, ఖోఖో, ఏదైతే వాలీబాల్ లాంటి ఆటల పోటీతో పాటు ఈరోజు అథ్లెటిక్స్ సంబంధించినటువంటి దానిలో కూడా చిన్నారులకు మంచి ప్రోత్సాహం ఇచ్చినట్టయితే భవిష్యత్తులో క్రీడా రంగంలో కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్తే వాళ్ళు కూడా టూ పర్సెంట్ ఉద్యోగాలలో కూడా మన పర్సెంట్ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు కూడా ఉద్యోగాలు రానివ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో కూడా ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భం మనం చేస్తూ, నాకు చైతన్య పాఠశాలకు సంబంధించినటువంటి మిత్రుడు రాజు గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి ఈసారి చెప్పంటే మరి మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇంకా మీ అందరూ కూడా వేదిక మీద అందరూ కూడా.